ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఈ విధంగా తిని ఉంటే కామెంట్ బాక్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకు మంచి వీడియో మేము చూపించాలనుకుంటున్నాం. ఈరోజు అయితే మేము లోర తమ్ముడు నేను కలిసి రావడం జరిగింది. ఇప్పుడు ఆ వీడియో ఏంటంటే మేము మేము వేసుకున్న కొన్ని మామిడి చెట్లను మీకు చూపించబోతున్నాం. ఆ మామిడికాయలు ఏ విధంగా ఆ తోటకు ఏ విధంగా కాయలు ఉన్నాయో మీకైతే ఇప్పుడు పూర్తిగా చూపించాలనుకుంటున్నాం. ఇప్పుడైతే మామిడి చెట్టు దగ్గరికి వెళ్దాం, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము మామిడి చెట్టు దగ్గరికి మనం వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మామిడి చెట్ల దగ్గర మనం రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మామిడి చెట్లు మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే మేము మామిడి చెట్టుకు రావడం జరిగింది. ఇప్పుడైతే కాయలు చూడండి. ఈ మామిడికాయలు ఇంకా పండలేదు, పూర్తిగా పండడానికి ఇంకా టైం ఉంది ఫ్రెండ్స్. పండిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కాయ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఈ కాయను తీసుకొని మేము మంచి టేస్ట్గా తినాలనుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా తమ్ముడు వీళ్ళందరూ రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకొక మామిడి చెట్టు దగ్గరికి వెళ్దాం. చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మామిడి చెట్టు దగ్గరికి వచ్చాము. ఇప్పుడైతే మేము ఒక మామిడికాయను మేము కోసుకుంటాము. ఆ కోసుకొని మేము మేమైతే తింటాము. ఇప్పుడైతే ఒక మామిడికాయను కోసుకుందాం ఫ్రెండ్స్. ఇది చూసారు కదా, ఒకసారి చూపించు తమ్ముడు, దగ్గర రా. ఇది చూసారు కదా, ఈ మామిడికాయ అయితే పురుగు పట్టేసింది. మేమైతే ఒక మంచి మామిడికాయను మేము తీసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మామిడికాయను తీసుకున్నాము. ఈ మామిడికాయ కాయ అనమాట ఇది. ఇదైతే పూర్తిగా పండడానికి ఒక వన్ మంత్ పడుతుంది. ఈ కాయను మేమైతే పచ్చిది మేము తినాలనుకుంటున్నాం. ఇది టేస్ట్ పులుపుగా ఉందో తీయగుందో మాకైతే తెలీదు. ఇప్పుడైతే మేము నీట్గా చేసుకొని ఇప్పుడైతే మేము ఏ విధంగా తింటామో ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. గిరిజన ప్రాంతంలో ఈ మామిడి చెట్లు సొంతగా మొక్కను కొనుక్కొని నాటుకోవడం అంటూ జరుగుతుంది. ఇలా కొనుక్కొని మేము మామిడి చెట్లను నాటుకుంటాము మా యొక్క వరి చేనులలో. చూడండి, ఇక్కడైతే రెండు మొక్కలు నాటడం జరిగింది. ఇలా నాటుకోవడం బట్టి మేమైతే బయటికి వెళ్ళి మేము కొనుక్కోము. ఇదైతే మామిడి చెట్టు అయితే మేము మందులు వేసి అయితే మేము పండించడం జరగదనమాట. మేము కేవలం సేంద్రియ ఎరువుతోనే మేము పండిస్తాము. ఎటువంటి కెమికల్ కానీ అలా అటువంటివి మేము వేయకుండా మేము నేచురల్గా ఈ పండ్లను మేము తింటాం అన్నమాట. దీని ద్వారా మాకు ఎటువంటి అనారోగ్యానికి మేము గురి అవ్వము అనమాట. లేనిపోని జబ్బులు కూడా మాకు రావు. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో ఎక్కువగా నేచురల్ ఫ్రూట్స్ ఎక్కువగా దొరుకుతుంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఈ మామిడికాయను కోసుకున్నాం కదా, దీని యొక్క టేస్ట్ను మేము రుచి చూడాలనుకుంటున్నాము. ఇప్పుడైతే మేము కాఫీ తోట దగ్గరగా వచ్చామన్నమాట. ఎందుకంటే బయట చాలా ఎండ తీవ్రంగా ఉంది. ఇప్పుడైతే ఇక్కడ మా ఈ కాఫీ తోటలో చాలా కూలింగ్ ఉంది కాబట్టి ఈ తోటలోనే రావడం జరిగింది. ఇప్పుడైతే మేము ఇక్కడ కూర్చొని ఈ మామిడికాయను మేమైతే తింటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మామిడికాయను ఈ సేకత్తతోని మేమైతే నీట్గా కోసుకుంటాము. సో దగ్గర నుంచి కూడా చూపించరా ఫ్రెండ్స్. ముందుకైతే ఈ విధంగా మనం కోసుకోవాలి ఫ్రెండ్స్. మా గిరిజన ప్రాంతంలో ఎక్కువగా ఈ విధంగా కూడా మేము తింటుంటాము. ఓన్లీ పండునే కాదు, కాయను కూడా మేము రుచిని చూస్తాం అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ తొక్కను, పైన ఉన్న తొక్కను నేను కోయడం జరిగింది. ఇప్పుడైతే నేను బద్దలు కోసుకుంటున్నాను. ఇది నీట్గా కోసుకోవాలన్నమాట. ఈ లోన టంక ఉంటుంది కదా, టంక అయితే చాలా గట్టిగా ఉంది. చూసేవా ఫ్రెండ్స్, ఈ విధంగా కోసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఇదైతే టంకా ఉంది, చాలా గట్టిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బద్దలు కోసుకున్నాము. దగ్గర నుంచి కూడా చూపించరా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా కోసుకుంటున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఓన్లీ పండునే కాదు కాయను కూడా ఈ విధంగా మేమైతే దీని యొక్క రుచిని మేమైతే చూస్తాం. దూరం నుంచి కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే లోన టంక అనమాట. లోన ఉంటుంది కదా ఆ కాయ, లోన ఉన్న టంక అనమాట. చాలా గట్టిగా ఉంది. ఇది నెక్స్ట్ మంత్కి అయితే పండిపోద్ది. ఇప్పుడు మేము ఈ బద్దలు కోసుకున్నాం కదా, ఈ బద్దలు మేము ఏ విధంగా తింటామో వీడియోలో చూపిస్తాం. ఇప్పుడైతే ఈ మేము కారం కూడా తెచ్చుకున్నాము ఈ మామిడి బద్దలతో మేము తినడానికి. చూడండి, ఇదైతే కారం అనమాట. కారం సాల్ట్ తెచ్చుకున్నాము. ఇప్పుడైతే ఈ మామిడి బద్దలతో మేము కలుపుకొని తింటాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఈ మామిడికాయలను మేమైతే బద్దలు కోసుకున్నాం. చూడండి, ఈ విధంగా మేము కోసుకున్నాము. ఇప్పుడైతే మేము కారం సాల్ట్ కూడా తెచ్చుకున్నాము. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో ఎక్కువగా ఈ కాయలను, మామిడికాయలను ఈ విధంగా చేసి కూడా మేము తింటాం అన్నమాట. అప్పుడైతే మేము తింటాము. నీకు నీకొటి నీకు బద్ద. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తాం మేమైతే. ఇప్పుడు తింటాం మేమైతే. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఈ విధంగా తిని ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా అయితే మా వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తింటున్నాం.
కారం సాల్ట్ కరెక్ట్ సరిపోయింది కదా, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మామిడికాయ అయితే కొద్దిగా పులుపుగా ఉంది, కానీ కారం సాల్ట్ వేసుకోవడం బట్టి టేస్ట్ అయితే అదిరిపోయింది. సేమ్ ఎలాగుందంటే మామిడి పచ్చడిలాగా ఉంది కదరా. ఫ్రెండ్స్, మేమైతే మా గిరిజన ప్రాంతంలో ఈ విధంగా ఈ ఎండాకాలంలో ఈ విధంగా మామిడికాయలతో తిని ఎంజాయ్ చేస్తూ ఉంటాం అన్నమాట. మేమైతే ఇక్కడ చాలా కూలింగ్ కూలింగ్ ఉంది ప్రదేశంలో. మేమైతే కాఫీ తోట దగ్గర వచ్చి మేము ఈ మామిడికాయ పార్టీని మేము చేసుకుంటున్నాం. తినండి స్పీడ్గా, చాలా బాగుంది కదా. మాట్లాడండి మీరు కూడా. వావ్, చాలా బాగుందిరా. అమ్మాయ్యా, చాలా కారంగా ఉంది ఫ్రెండ్స్. ఇది సొంత కారం కదా, చాలా కారం వేసేస్తుంది ఫ్రెండ్స్. మేమైతే డ్రింక్ కూడా తీసుకొచ్చాము, ఎందుకంటే కారం వేస్తే మళ్ళీ కొద్దిగా కూలింగ్ అవ్వాలి కదా, అందుకోసం మేమైతే పాట డ్రింక్ కూడా కొనుక్కొని రావడం జరిగింది. ఇప్పుడైతే ఈ డ్రింక్ తాగి మేము ముగించేస్తాం. ఇదైతే మేము తాగబోతున్నాం ఫ్రెండ్స్. రేపు కూలింగ్ తగ్గిపోయిందిరా.
మా వాడికి కారంతో గెర్రలు వస్తాయి.
మావాడికి కారం ఎక్కువ అయినట్టుంది. ఇతని పేరు బాలు అనమాట, ఇతని పేరు లోవా. ఈ కుర్రోళ్ళు చదువుకుంటున్నారు, ఈ మధ్య సెలవులు కాబట్టి తీసుకురావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ కోసం కూడా ఒక లైక్ కొట్టండి. తాగు ఒకసారి బాయ్ చెప్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే కొత్త వాళ్ళు కానీ చూసుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.